మరోసారి రక్తమోడింది. అక్కడ ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడులు, కాల్పులో వందకు పైగా పాలస్తీన్లు మరణించారు. వీరిలో అత్యవసర సాయం కోసం ఎదురుచూస్తున్న నలభై ఐదు మంది కూడా ఉన్నారని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ గురువారం తెలిపింది. ఈ దాడులపై ఇజ్రాయెల్ సైన్యం వెంటనే స్పందించలేదు. గాజా స్ట్రిప్లోని ప్రజలకు ఆహారం అందించడానికి ఇజ్రాయెల్ మద్దతుతో కొత్తగా ఏర్పడిన గాజా హ్యూమానిటేరియన్ ఫౌండేషన్ వెలుపల ఐదుగురు చనిపోయారు. సహాయం కోసం వేచి చూస్తున్న మరో నలభై మంది గాజా స్ట్రిప్లోని ఇతర ప్రాంతాల్లో మరణించారు. గురువారం ఉదయం వరకు జరిగిన వైమానిక దాడుల్లో అనేక మంది మరణించారు. మువాసి ప్రాంతంలో టెంట్లలో ఆశ్రయం పొందుతున్న పదిహేను మంది కూడా మరణించారు. గాజా నగరంలోని ఒక పాఠశాలపై జరిగిన దాడిలో పదిహేను మంది చనిపోయారు.
ఈ దాడులపై ఇజ్రాయెల్ సైన్యం వెంటనే స్పందించలేదు. గాజా స్ట్రిప్లోని ప్రజలకు ఆహారం అందించడానికి ఇజ్రాయెల్ మద్దతుతో కొత్తగా ఏర్పడిన గాజా హ్యూమనిటేరియన్ ఫౌండేషన్ వెలుపల ఐదుగురు చనిపోయారు. సహాయం కోసం వేచి చూస్తున్న మరో నలభై మంది గాజా స్ట్రిప్లోని ఇతర ప్రాంతాల్లో మరణించారు. గురువారం ఉదయం వరకు జరిగిన వైమానిక దాడిలో అనేక మంది మరణించారు. మువాసి ప్రాంతంలో టెంట్లలో ఆశ్రయం పొందుతున్న పదిహేను మంది కూడా మరణించారు. గాజా నగరంలోని ఒక పాఠశాలపై జరిగిన దాడిలో పదిహేను మంది చనిపోయారు. మరణాల సంఖ్య యాభై ఏడు వేలు దాటింది. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి గాజాలో మరణించిన పాలస్తీనియన్ల సంఖ్య యాభై ఏడు వేలు దాటిందని, తప్పిపోయిన వారిలో రెండు వందల ఇరవై మూడు మందిని చనిపోయినట్లు ప్రకటించారని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. మరణించిన వారిలో సగం మంది మహిళలు, పిల్లలేనని పేర్కొంది. అయితే ఈ లెక్కల్లో పౌరులు, సైనికుల వివరాలు వేర్వేరుగా లేవని తెలిపింది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరే అవకాశం ఉన్న సమయంలో ఈ మరణాలు సంభవించాయి. చర్చలు సఫలమైతే ఇరవై ఒకటి నెలల యుద్ధానికి ముగింపు పలికే అవకాశం ఉంది. ఇజ్రాయెల్ అరవై రోజుల కాల్పుల విరమణకు అంగీకరించిందని, పరిస్థితులు దిగజారకముందే హమాస్ ఈ ఒప్పందాన్ని అంగీకరించాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మంగళవారం అన్నారు. అయితే యుద్ధం ముగియాలనే డిమాండ్ను హమాస్ నొక్కి చెప్పడంతో తాజా ప్రతిపాదన కార్యరూపం దాల్చుతుందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. హమాస్ దాడుల వల్లే సాధారణ ప్రజలు చనిపోతున్నారని ఇజ్రాయెల్ సైన్యం ఆరోపిస్తోంది. హమాస్ మిలిటెంట్లు జనావాస ప్రాంతాల నుండి కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని పేర్కొంది. బుధవారం ఇజ్రాయెల్పై రాకెట్ ప్రయోగించినందుకు గాజాలో హమాస్ మిలిటెంట్లు రాకెట్ లాంచర్లను లక్ష్యంగా చేసుకున్నామని సైన్యం తెలిపింది. హామస్ మిలిటెంట్లు దక్షిణ ఇజ్రాయెల్పై దాడి చేసి పన్నెండు వందల మందిని చంపడం, రెండు వందల యాభై మందిని బందీలుగా తీసుకోవడంతో యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధం పాలస్తీనా భూభాగాన్ని నాశనం చేసింది. పట్టణ ప్రాంతాలు ధ్వంసమయ్యాయి. గాజాలోని రెండు పాయింట్ మూడు మిలియన్ల జనాభాలో తొంభై శాతం కంటే ఎక్కువ మంది నిరాశ్రయులయ్యారు. వందల వేల మంది ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. యుద్ధం కారణంగా గాజాలో తీవ్ర మానవతా సంక్షోభం ఏర్పడింది.